హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేనైతే చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే యాంటిక్లో పూజా ప్లేట్స్ అయితే నేను చూపిస్తున్నానండి. నైన్ టు టూ ఐటమ్ చూపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. అంతా కూడా మనకి యాంటిక్ పాలిష్ అయితే వచ్చాయండి. దానికోసమని మీకు వీడియో చేసి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు వరకు అయితే మన ఛానల్లో అయితే నేను ఇలాంటి ప్లేట్స్ అయితే నేను చూపించలేదండి. దానికోసమని ఒకసారి చేసి చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను నేను. చూడండి, మొత్తం అంతా బ్లాక్ పాలిష్ వస్తుంది అనమాట యాంటిక్. చూసారండి డిజైన్ ఎంత బాగుందో. ఇప్పటి వరకు చూపించిన పూజా ప్లేట్స్ అయితే అన్ని వేరే మోడల్స్ అండి. ఇది వెయిట్ కూడా వన్ నాట్ త్రీ గ్రామ్స్ వస్తుందన్నమాట. అంటే కొంచెం ఎక్కువ వెయిట్ వస్తుంది. ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, నైన్టీ టూ కొంచెం ఎక్కువ వెయిట్ వస్తుంది అని చెప్పాను కదండి. ఇది వన్ నాట్ త్రీ గ్రామ్స్ వచ్చిందన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో. మధ్యలో మిర్రర్ లా కనిపిస్తుంది అండి. మొత్తం అంతా ప్లెయిన్ వస్తుంది, చుట్టూ కూడా డిజైన్ వస్తుంది అనమాట. అందులోనే ఇది ఒక వేరే మోడల్ అనమాట అండి. ఇది ఇది మధ్యలో కొంచెం నలసి వస్తుంది అనమాట. ఫ్లవర్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చి నవసి వస్తుంది. చుట్టూ కూడా చిన్న డిజైన్ లా వస్తుంది. ఇది కూడా మనకి వెయిట్ వచ్చి వన్ నాట్ త్రీ గ్రామ్స్ మాట అండి. ఇది కూడా చాలా బాగుంటదండి. చాలా ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంటది. న్యూ కలెక్షన్ అండి ప్లేట్స్ అన్ని కూడా, పూజా ప్లేట్స్ న్యూ కలెక్షన్ అనమాట. చాలా బాగుంటది. మధ్యలో ఇలా అమ్మవారిని పెట్టుకుని అభిషేకించడానికి బాగుంటది. తర్వాత అక్షింతలు వేసుకోవడానికి బాగుంటది. పసుపు కుంకుమ గుర్తు పెట్టడానికి అన్నిటికీ కూడా మనకి బాగా పనిచేస్తుంది అన్నమాట అండి. ఫ్లవర్స్ వేసుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, మనం ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు అన్నమాట అండి ప్లేట్ ని. ఇది ఒక మోడల్ అన్నమాట. ఇది ఒక మోడల్ చాలా బాగుంటది. ఇది కూడా చుట్టూ వేరే డిజైన్ వచ్చి మధ్యలో చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా నైన్ టు టూ ఐటమే, చాలా బాగుంటది మోడల్ కూడానండి. చూసారా, చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న గీతల్లా వచ్చి మోడల్ అన్నమాట. ఇది మోడల్ అయితే చాలా బాగుంటుంది. మామూలు మన ప్లెయిన్ లో అయితే ఉండవండి మోడల్స్. ఇందులో మనకి యాంటిక్ లో అయితే మాత్రమే వస్తాయన్నమాట. యాంటిక్ లో తక్కువ మోడల్స్ వస్తాయన్నమాట, కానీ చాలా అందంగా అయితే ఉంటాయన్నమాట. డిజైన్స్ అన్ని కూడా చాలా నీట్ గా ఉంటాయి. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నవారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని ఉంటాయండి మన ఛానల్లో. సిల్వర్ దేవుడి పూజకు సంబంధించినవి, మామూలుగా భోజనాలు వాటికి సంబంధించినవి అన్ని కూడా, రిటర్న్ గిఫ్ట్ అన్ని కూడా చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటాయండి. మన మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇదిగో చూసారండి, నేను కుందులు చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి యాంటిక్ ప్లేట్లో ఈ కుందులు పెట్టుకుని ఇలా మనకి ఆరతి ఇచ్చుకున్నప్పుడు కూడా కొంతమంది అయితే ఇలా ప్లేట్లో పెట్టి ఆరతి ఇస్తారండి. ఇలా అదే సారీ ఆరతి కాదు, ఇలాగా మనకి దీపం వెలిగించినప్పుడు ప్లేట్లో పెట్టి అప్పుడు పెడతారన్నమాట. దానికోసం అని చెప్పేసి నేను ఇది చూపిస్తున్నాను. ఇది చూసారండి, యాంటిక్ లో చిన్నగా వచ్చి ఎయిటీ సెవెన్ గ్రామ్స్ వచ్చేమాట ఈ రెండు కూడా మనకి. అంటే పావు తక్కువ తొమ్మిది తులాలు మాట అండి. చాలా బాగుంటాయి. తులం వచ్చి ఇప్పుడు వెయ్యి రూపాయలండి. సిల్వర్ కాస్ట్ కొంచెం పెరిగింది. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి ముందు వీడియోలో, కొంచెం పెరుగుతుందండి, దిగింది కానీ మళ్ళీ పెరిగిపోద్ది అని చెప్పాను కదండి. థౌజండ్ రూపీస్ అయితే ఉన్నదండి తులం వచ్చి. ఇదిగోండి, నేను ఈ ప్లేట్లో నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, దీపం మనం వెలిగించిన తర్వాత ఇలా ప్లేట్లో పెట్టి ఇలా అప్పుడు మనం ఇలా ఆరతి కింద ఇస్తాం కదండి, దానికోసమని నేను చెప్తున్నాను. ఇలా సెట్ తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. మనం యూజ్ చేసుకోవడానికైనా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అయితే గోల్డ్ అంతా కూడా చాలా పెరిగిపోయింది కదండి. గ్రామ్ వచ్చి టెన్ థౌజండ్ అయిపోయిందండి. అలాంటప్పుడు మనం గోల్డ్ గిఫ్ట్లు ఇవ్వాలంటే ఇవ్వలేం కదండి. అలాంటప్పుడు ఈ సిల్వర్ తీసుకుంటే చాలా బాగుంటది, యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనకి తక్కువ బడ్జెట్ అవుతుంది అన్నమాట అండి. దానికోసమని మీకు చెప్తున్నాను. ఇది యాంటీక్ మటన్, ఇది కూడా నైంటీ టూ గ్రామ్స్ ఆరతి ఇచ్చుకునేది మాట అండి ఇది. ఇలా మనం ఆరతి కూడా ఆరతి ఇచ్చిన తర్వాత ఇలా ప్లేట్లో పెట్టి కూడా ఆరతి ఇచ్చుకుంటాం కదా. ఇలా ఒక సెట్ అయితే మాత్రం చాలా బాగుంటదండి. ఇలా మొత్తం అంతా కలిపి ఇలా మూడు ఒక సెట్ కింద అయితే నేను చేసి చూపించాను అనమాట. ఇలా మనం గిఫ్ట్ ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటది. మోడల్స్ అయితే ఇంకా చాలా ఉంటాయండి. నేను కొన్ని మూడు మాత్రమే ప్లేట్స్ అయితే తీసుకుని నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట అండి. ఇందులో కూడా మీకు ఒక సెట్ అయితే పెట్టి నేను చూపిస్తాను. ఇది చూసారండి, కామాక్షి దీపాలు అన్నమాట అండి. ఇవి కామాక్షి దీపాలు ఆల్రెడీ మీకు తెలుసు కదండి కామాక్షి దీపాలు. ఇవి కూడా నైన్టీ టూ మాట అండి. ఇవి నార్మల్ కాదు, నైన్టీ టూ. ఇలా నైన్టీ టూ అయితే నేను చేసి చూపిస్తున్నాను కదా, అందుకని నైన్టీ టూ తీసుకున్నాను అనమాట. ఈ ప్లేట్లు చూసారండి, ఇది అయితే సింపుల్ గా ఉంది, చాలా బాగుంది అన్నమాట అండి. ఈ కుందులు వచ్చి ఎంతో కాదు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మాట అండి ఇవి. ఈ ప్లేట్ అలాగా ఎయిటీ గ్రామ్స్ మాట, ఎయిటీ టూ గ్రామ్స్. చాలా బాగుందండి. ఇలా ఒక వన్ వన్ ఫిఫ్టీ అలాగా ఆ వెయిట్ లో అయితే మనకి ఈ ప్లేట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ సెట్ చూసారా ఎంత చక్కగా ఉందో, ఎంత నీట్ గా ఉందో, బాగుంది కదండి, చాలా బాగుందండి. అలాగే మన షాప్ అడ్రస్ అయితే నేను చెప్తున్నానండి. ఆ కాకినాడ ఖజానా జ్యువెలరీ షాప్ అండి, పక్క సందులో ఉంటదండి మనకి. దేవాలయం వీధి పక్క సందులో ఖజానా పార్కింగ్ సందులో ఉంటదండి మన shop. Kanakadurga silver wholesale shop అని చెప్పేసి ఉంటది. అలాగే స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఐటమ్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది నేను మీతో నేను మెసేజ్ అయితే చేస్తానండి. చేసిన వారికి ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై అయితే ఇస్తున్నానండి. మీకు ఏదైనా కావాలంటే మెసేజ్ చేయండి. అలాగే మీకు ఏ ప్లేట్ నచ్చిందో, ఏ సెట్ నచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే ఇంకా చాలా ఐటమ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఏదైనా ఐటమ్ చూడాలన్నా కూడా నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి అయితే నేను చూపిస్తానండి. చూసారండి, మొత్తం అంతా బాగుంది కదండి. వీడియో నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి, ఒక లైక్ అయితే చేయండి. ఉంటానండి.